నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. BC లకు మద్దతుగా CPM న్యూ డెమోక్రసీ BRS పార్టీల ఆధ్వర్యంలో చర్ల మండలంలో సంపూర్ణ బంద్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా పెట్టిన బంద్లో భాగంగా చర్ల మండలంలో న్యూ CPM BRS party ఆధ్వర్యంలో వ్యాపారస్తుల, కార్పొరేట్ విద్యా సంస్థలు, ప్రభుత్వ విద్యా సంస్థలు మరియు చిరు వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ను పాటించి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. బీసీ వర్గంలో భారతదేశ వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా నూట రెండు అణగారిన కులాలు అరవై రెండు శాతం అత్యధిక జనాభా కలిగి ఉన్నారు. కాబట్టే BC లకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ సందర్భంగా BRS పార్టీ చర్ల మండల అధ్యక్షులు దొడ్డి తాతారావు మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యతలు మర్చిపోయి ఇవాళ అన్ని పార్టీలతో కలిసి పాల్గొని దొంగ వ్యాఖ్యని అనుసరిస్తున్నాడని, తక్షణమే నరేంద్ర మోడీని మొండి వ్యాఖ్యరి వీడి పార్లమెంటు చట్టసభల్లో, విద్యలో, ఉద్యోగాల్లో BC లకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని, లేదంటే బీసీ సంఘాలు జేఏసీలను కలుపుకొని ప్రతిపక్ష పార్టీలు, వామపక్ష పార్టీలతో ఏకమై గద్దె దింపుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు బాలాజీ, టీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు, న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tursa Chanti.
నలభై రెండు శాతం రిజర్వేషన్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
BC లకు అన్యాయం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి. BC లకు అన్యాయం చేస్తున్న బీజేపీ మొండి వైఖరి. BC లకు అన్యాయం చేస్తున్న బీజేపీ మొండి వైఖరి. కేటాయించాలి BC ల నలభై రెండు శాతం రిజర్వేషన్లను. కేటాయించాలి BC ల నలభై రెండు శాతం రిజర్వేషన్లను. అమలు చేయాలి BC లకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను. అమలు చేయాలి BC లకు నలభై రెండు శాతం.
Musali Satish, C P I M L New Democracy Party Bhadrachalam division కార్యదర్శిని. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటే అరవై రెండు శాతం ఇవాళ బీసీలు ఉన్నారు. వీళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఇవాళ మొత్తం కూడా బీసీ జేఏసీ సంఘాలు మొత్తం కూడా బంద్కు పిలుపునివ్వడం అనేది జరిగింది. ఈ బంద్లో ఇవాళ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేసింది. అట్లాగే ఈరోజు చర్ల మండలంలో వామపక్ష పార్టీలు మొత్తం, అట్లాగే ఇవాళ ప్రతిపక్ష పార్టీలతో కలిపి ఇవాళ చర్ల మండలంలో బంద్ సంపూర్ణంగా తెలియజేయటం అనేది జరిగింది. అట్లాగే ఇవాళ చూసుకుంటే నూట రెండు బీసీలో కులాలు ఉన్నాయి. ఈ కులాలకి ఇవాళ అరవై రెండు శాతం రిజర్వ్ అరవై రెండు శాతం ఉన్నా కూడా ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకుండా ఇవాళ బీజేపీ ప్రభుత్వం మొండి వైఖరి అనుసరిస్తూ ఉన్నది. కాబట్టి ఈ మొండి వైఖరి అనేది వీడనాడి అర నలభై రెండు శాతం రిజర్వేషన్ BC లకు కల్పించాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఈ రిజర్వేషన్ కల్పించేదాకా ఈ పోరాటాల గడ్డ చర్ల నుంచి ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పి.